ఓం సాయి రామ్ భక్తులందరికీ కూడా నమస్కారం అండి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక తల్లి ఈరోజు నువ్వు ఈశ్వరుని చేతిని తాకు తొందరపడకమ్మా కోరుకున్న సొమ్ము ఏదైతే నువ్వు ఎంత అమౌంట్ నీకు రావాలి అనుకుంటున్నావో అక్షరాల అంత సొమ్ము నలభై ఎనిమిది గంటలలో నీ గుమ్మంలో ఉంటుందమ్మా అని చెప్పి ఏదో మనకి అర్థం కాని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారు మరి బాబాగారు ఏ సందేశాన్ని అందించినా కూడా అది మన భవిష్యత్తులో తప్పకుండా జరుగుతుంది అని చెప్పి మనకు తెలిసిన విషయమే కదా మరి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారంటే నమ్మకం ఉంటుందో వారందరూ ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయి అని చెప్పి టైప్ చేయండి ఇక చాలామంది కూడా గురువుగారి నెంబర్ అడుగుతున్నారండి శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురుజీ శివరామరాజు గారు ఫోన్ నెంబర్ డబల్ నైన్ ఫైవ్ నైన్ ఫోర్ డబల్ టూ డబల్ ఫైవ్ మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు మీరు కోరుకున్న మార్పులు మీ జీవితంలో జరిగి ఉండకపోవచ్చు మీ సమస్యలు ఏవైనా కానివ్వండి ఒక్కసారి బా గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి సమస్యలు ఏవైనా కానీ ప్రేమ పెళ్లి ఉద్యోగం రాజకీయం సంతానం లేక ఇబ్బంది పడుతున్నా భార్యాభర్తల మధ్య గొడవలున్నా అప్పుల సమస్యలున్నా ఇలా ఎటువంటి సమస్యలకైనా కానీ గురువు గారు ఆ సమస్యకు తగ్గ పూజలు చేసి పరిష్కారాన్ని వెంటనే చెప్తారు గురువుగారు చెప్పింది చెప్పినట్లు వంద శాతం జరుగుతుంది నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి మాకున్న ఎన్నో రకాల సమస్యల నుంచి ఈ గురువు గారి యొక్క సహాయంతో మేము బయటపడి ఆనందంగా ఉంటున్నాము ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే బిడ్డ ఈశ్వరుని చేతిని తాకమ్మా అని చెప్పి తొందర పడకమ్మా అని చెప్పి కోరుకున్న సొమ్ము దక్కుతుందమ్మా నలభై చెప్తున్నారు అంటే అసలు ఏం చెప్పాలి అనుకుంటున్నారో మనం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు ఎందుకంటే ఇప్పుడు బాబా గారు పలికే ప్రతి మాట కూడా నీ యొక్క నిజ జీవితంలో ప్రతిరోజు కూడా నువ్వు అనుభవిస్తున్న ప్రతి పని కూడా నీకు కష్టం నష్టం సుఖం సంతోషం ఏదైనా కానీ ఇప్పుడు నీకు క్లియర్గా అర్థమవుతుంది కనుక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా అర్థమవుతుంది బిడ్డ మనస్సుని అదుపులో ఉంచుకోవాలి అని చెప్పి ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటున్నావు కానీ నీ యొక్క మనసు ఏదైతే ఉంటుందో అది నువ్వు చెప్పిన మాట వినడం లేదు కదమ్మా మనసు అనేది కోతి లాంటిది దానికి ఎక్కడికక్కడ కళ్ళాన్ని వేసి ఆ మనసుని అదుపులో ఉంచుకోవాలి అసలు మనసు వల్ల మనిషి తన యొక్క ప్రవర్తన అనేది ఆధారపడి ఉంటుందా లేదా మనిషి యొక్క ప్రవర్తనను బట్టి మనసు ఆలోచిస్తూ ఉంటుందా అసలు ఎవరి మీద ఎవరు అధికారాన్ని చూపిస్తున్నారు మనిషి మీద మనసు చూపిస్తుందా మనసు మీద మనిషి చూపిస్తుందా అసలు నీ జీవితంలో ఏం జరుగుతుంది అనేది నీకు పూర్తిగా నేను ఇప్పుడు అర్థమయ్యేలా చెప్తాను బిడ్డ ఎప్పుడైనా కానీ మనసును జయించిన వాడే సమస్తాన్ని కూడా జయిస్తాడు అని చెప్పి వెనకటికి పెద్దలు అన్నమాట నువ్వు వినే ఉంటావు ఇది అక్షర సత్యం తల్లి ఎందుకంటే మనసు అనేది మనిషిని ముందుకు ఎలా నడిపిస్తుంది లేదా మనసుకి కళ్యాణ్ వేసి మనిషి ఎలా ముందడుగు వేస్తాడు ఇదంతా కూడా నేను నీకు అర్థమయ్యేటట్లుగా చెప్తాను జాగ్రత్తగా తెలుసుకో బిడ్డ ఎప్పుడైనా కానీ ఒక సన్యాసిని నువ్వు గమనించి ఉన్నట్లయితే ఆ సన్యాసి తన యొక్క మనసుని ఒక్క విషయం మీదే శ్రద్ధను పెట్టి ఆ మనస్సుని ధ్యానంలో ఉంచి తను ప్రశాంతతను అనుభవిస్తూ ఉంటాడు అయితే అతను పుట్టుక కేవలం సన్యాసి పుట్టుకే అని చెప్పి అతనికి ముందుగానే తెలియదు అతను సన్యాసాన్ని స్వీకరించే ముందు ఎన్నో రకాల కష్టాలను అనుభవించి ఉంటాడు తన యొక్క మనస్సుని కంట్రోల్లో ఉంచుకోలేక అతని మీద తన మనస్సు జయించింది కాబట్టి అతను ఎన్నో రకాల చెడ్డ పనులు చెడు ఆలోచనలను చేసి వాటిని అదుపులో ఉంచుకోలేక ఇవాళ్ళ రోజున అతను సన్యాసిగా మారాడు సన్యాసిగా మారడం అంత తేలికైన పని కాదు ఎందుకంటే మనసుని ఒకే విషయం మీద కేంద్రీకరించి మనసుని అదుపులో ఉంచుకోవడం చాలా కష్టమైన పనమ్మ ఎందుకంటే సన్యాసిగా మారడం అంటే కేవలం కాషాయి బట్టలు వేసుకొని అడవులలోకి వెళ్ళి కూర్చుంటే సరిపోదు తన మనసుని తనకి వచ్చే ఆలోచనలను చెడు అలవాట్లను అన్నింటినీ కూడా తన అధీనంలో ఉంచుకొని కేవలం మంచి కోసమే ఆలోచిస్తూ మంచి కోసమే జీవిస్తూ మంచినే చేస్తూ తన మనసుని కంట్రోల్లో ఉంచుకొని సన్యాసిగా జీవించే హక్కుని పొందుతాడు ఆ వ్యక్తి అలాగే ఒక రైతుని గమనించినట్లయితే ఆ రైతు ఆ యొక్క పొలంలో విత్తనాలు వేసే ముందు పొలాన్ని చక్కగా చదును చేసి దున్ని నీటి అంటే ఆ నేలను చదరం చేసి వర్షం వచ్చే ముందు గమనించుకొని అక్కడ విత్తనాలను చల్లి ఆ విత్తనాలను చల్లిన తర్వాత తర్వాత వర్షం ఎప్పుడొస్తుందా లేదా వర్షం రాకపోతే సమయానికి నీరు పెట్టి మొలకలు వచ్చిన తర్వాత వాటిని జాగ్రత్తగా గమనిస్తూ కలుపు మొక్కలు ఏమన్నా వస్తున్నాయా అని చెప్పి గమనించుకుంటూ ఎప్పటికప్పుడు కలుపు మొక్కలను వేరేస్తూ ఆ యొక్క మొక్కలకి ఎప్పుడైతే బలం అవసరమవుతుందో దానికి తగ్గ ఎరువును వేస్తూ దానికి తగ్గ చీడ పీడ ఇవన్నీ తొలగించడానికి సరైన సమయానికి దానికి మందులు పిచ్చికారీ చేసుకుంటూ ఇలా ఆ చిన్న విత్తనం నుంచి మొక్క ఆ మొక్కకి వరి పండేంత వరకు కూడా పసి బిడ్డలాగా ఆ యొక్క చేనుని ఒక రైతు చూసుకుంటాడు ఎంత సాధన చేస్తున్నాడు సాధనమున పనులు సమకూరు ధరలోన అని చెప్పి నువ్వు వినే ఉంటావు నీ దగ్గరకు అంటే నీ నోటి వద్దకు ఒక ముద్ద అందుతుంది అంటే ఆ యొక్క అన్నం పండడానికి అంటే ఆ బియ్యం పండడానికి రైతు ఎంత కష్టపడుతున్నాడు ఎంత సాధన చేస్తున్నాడు ఒక్కసారి ఆలోచించు అదే విధంగా మనసుని కూడా మనం సాధన చేసి దానిని కంట్రోల్లో ఉంచుకోవాలి బిడ్డ ఇదంతా ఎందుకు చెప్తున్నానో నీకు పూర్తిగా తెలుస్తుంది జాగ్రత్తగా విను బిడ్డ ఏది చెప్పినా కూడా ఏం చేసినా కూడా అంతా కూడా నీ మంచి కోసమేనమ్మా ఎందుకంటే ఒక తండ్రి తన బిడ్డ ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి తెలివిగా ఉండాలి ఆరోగ్యంగా ఉండాలి అనే కదమ్మ కోరుకుంటారు అదేవిధంగా నేను కూడా నీ విషయంలో అదే కోరుకుంటున్నాను బిడ్డ ఎప్పుడైనా కానీ మనస్సుని కంట్రోల్లో ఉంచుకోవాలి అంటే ఆ విత్తనంలాగా మన మనసులో మంచి ఆలోచనలు వేయాలి ఉదాహరణకు నీకున్న పంచేంద్రియాలు అంటే ఐదు ఇంద్రియాలు అంటే నీ కళ్ళు ఏవి చూస్తున్నాయో ఆ కళ్ళు మంచిని చూస్తే మంచిని నీ బ్రెయిన్లో స్టోర్ చేసుకొని అప్పుడు కూడా నువ్వు చేసిన మంచి నువ్వు గుర్తు చేసుకున్నప్పుడల్లా కూడా గుర్తొచ్చేలానే చేస్తుంది అదేవిధంగా నీ ముక్కుతో నువ్వు వాసన చూసినప్పుడు అది మంచి వాసన చెడ్డ వాసన ఎటువంటి వాసన అని చెప్పి నువ్వు తప్పకుండా నీ మనసుకి చెప్తావు అదేవిధంగా నీ నాలుకతో రుచి చూసినప్పుడు ఆ నాలుక ఆ రుచిని నీకు చెప్తుంది తీయగా ఉందా చేదుగా ఉందా పుల్లగా ఉందా వగరుగా ఉందా అని చెప్పి అదేవిధంగా నీ చెవులు ఏవైతే ఉన్నాయో ఒక మాట అన్నప్పుడు అది మంచి మాట చెడ్డ మాట వినాల్సిన మాట వినకూడని మాట అని చెప్పి చెప్తాయి అదేవిధంగా నీ యొక్క చర్మం ఏదన్నా ఒక వస్తువుని లేదా ఒక పత్ పచ్చటి గడ్డిని అంటే ఒక ప్రకృతిని తాకినప్పుడు ఎంతో సంతోషపడుతుంది అదేవిధంగా ఏదైనా నీకు నచ్చని వస్తువుని తాకినప్పుడు మనసు చాలా చీదరగా అనిపిస్తూ ఉంటుంది అంటే నీ యొక్క మనసుకి ఏది మంచి ఏది చెడు అని చెప్పి ఈ పంచేంద్రియాలు అనేవి నీకు ఎప్పటికప్పుడు తెలుపుతూనే ఉన్నాయి కదా అటువంటప్పుడు ఈ పంచేంద్రియాల ద్వారా కేవలం మంచిని గ్రహించి నీకు అనుకూలమైన నీకు ఉపయోగపడే విషయాలను గమనించి వాటిని నీ మనసులో బీజం వేసుకొని ఆ బీజాన్ని మొక్కగా మానుగా అందమైన ప్రకృతిగా నీ మనసుని ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంచుకునేలా చేసుకునే హక్కు అనేది అవసరం అనేది నీకు ఎ అప్పటికీ ఉంటుంది ఇప్పటికైనా అర్థమైంది కదా నీ మనసులో ఏ బీజం అయితే వేస్తావో ఆ బీజమే నీ మనసు ఎలా ఉంచుతుంది అని చెప్పి నువ్వు ఎలా ఉండాలి అని చెప్పి నువ్వు ఏ పని చెయ్యాలి అని చెప్పి తప్ తప్పకుండా నీకు తెలుపుతుంది కనుక నీ యొక్క చెడ్డ ఆలోచనలను కంట్రోల్లో ఉంచుకొని మంచి ఆలోచనల మీద శ్రద్ధ పెట్టి ఎప్పుడూ కూడా మంచినే ఆలోచిస్తూ ఏది ఎవరికి ఎప్పుడు అవసరమా అని చెప్పి గమనించుకుంటూ నిన్ను నువ్వు జయించుకుంటూ రావాలి అప్పుడే నీకు సమాజంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపు ప్రత్యేకమైన పేరు పలుకుబడి అనేవి నీకు ఖచ్చితంగా ఏర్పడతాయి బిడ్డ నువ్వు ఎదురు చూస్తున్న సొమ్ము అనేది నీ గుమ్మంలో ఎప్పుడు అడుగు పెడుతుందా అని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న సంగతి నాకు బాగా తెలుసమ్మా బిడ్డ నీకు ఒక చిన్న విషయం చెప్పేదా ఒక చిన్న బాబు కొట్టుకు వెళ్తాడు కొట్టుకు వెళ్ళి ఆ బాబు చెప్పే మాటలకి ఆ కొట్టులో అంటే ఆ కొట్టులో అమ్మే వ్యక్తి ఎవరైతే ఉంటాడో ఆ అమ్మే వ్యక్తికి ఆ బాబు మీద ఒక ప్రత్యేకమైన ఇష్టం అనేది ఏర్పడుతుంది ప్రతిరోజు కూడా ఆ బాబు వాళ్ళ అమ్మతో పాటు ఆ కొట్టుకు వెళ్తూ ఉంటాడు ఆ అబ్బాయి అంటే ఆ అంకుల్ ఎవరైతే ఉన్నాడో ఆ అంకుల్ ఆ బాబుని దగ్గరగా కూర్చోపెట్టుకొని మాటలు అనేవి చెప్పించుకుంటూ ఉంటాడు ఒకరోజు ఆ కొ కొట్టు వ్యక్తి అంటే ఆ కొట్టుకి ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఏమని అడుగుతాడంటే ఆ బాబుని బాబు చాక్లెట్లు తింటావా అని చెప్పి అడుగుతాడు అప్పుడు ఆ బాబు తింటాను అంకుల్ అని చెప్పి చెప్తాడు అయితే అప్పుడు నువ్వే తీసుకోనైనా నీకేం కావాలో అని చెప్పి అంటాడు అప్పుడు ఆ బాబు ఒక డబ్బా చూపిస్తాడు ఆ డబ్బాలో చాక్లెట్లు ఉంటాయి నాకు ఆ డబ్బాలో ఉన్న చాక్లెట్లు కావాలంకుల్ అని చెప్పి చెప్తాడు అప్పుడు ఆ అంకుల్ ఏమంటాడు అంటే సరే తీసుకో అని చెప్పి చెప్తాడు దానికి ఆ బాబు అంకుల్ నేను తీసుకోను మీరే తీసివ్వండి అని చెప్పి చెప్తాడనమాట ఆ మాట చెప్పిన వెంటనే ఆ అంకుల్కి చాలా సంతోషం వేస్తుంది ఈ రోజుల్లో కూడా ఇంత పద్ధతిగా ఉండే వ్యక్తులు అంటే ఇంత పద్ధతిగా ఉండే పిల్లలు ఉన్నారా ఈ బాబు ఎంత మంచివాడో తన మాటలు ఎంత ముద్దుగా ఉంటాయో తన బుద్ధి కూడా అంటే తన మనసు కూడా అంతే అందంగా ఉంటుంది అని చెప్పి సంతోషపడుతూ గబా గబా ఆ డబ్బా తీసుకొని ఆ డబ్బాలో చాక్లెట్స్ చేతి నిండా పట్టుకొని ఆ బాబుకి ఇస్తాడనమాట అప్పుడు వాళ్ళమ్మ అంటుంది ఆ అంకులు అంటే ఇంటికి వెళ్తారనమాట ఇద్దరు బాబు అంకుల్ నిన్ను చాక్లెట్లు తీసుకోమని చెప్పి చెప్పారు కదా మరి నువ్వు తీసుకోకుండా అంకుల్ని ఎందుకు తీసుకోమని చెప్పావు అని తీసివ్వమని చెప్పావు అని చెప్పి అమ్మ అడుగుతుంది అప్పుడు దానికి ఆ బాబు ఏమని సమాధానం చెప్తాడు అంటే అమ్మా నాది చూడు చాలా చిన్న చెయ్యి నా చిన్న చేత్తో నేను డబ్బాలో చెయ్యి పెట్టి తీసుకుంటే నాలుగో ఐదో చాక్లెట్లు వస్తాయమ్మా కానీ అంకుల్ది చాలా పెద్ద చెయ్యి అంకుల్ చేత్తో చూస్తే చూసావా నాకు ఇరవై చాక్లెట్లు వచ్చాయి కనుకనే నేను అంకుల్ చేత్తో ఇవ్వమని చెప్పానమ్మా అని చెప్పి ఆ బాబు అమ్మకి సమాధానం చెప్తాడనమాట అప్పుడు అమ్మ ఆ అబ్బాయి యొక్క తెలివితేటలకి మురిసిపోతుందనమాట అదేవిధంగా నువ్వు ప్రతిరోజు కూడా నా గుడికి వస్తున్నావు ఈశ్వరుని గుడికి వస్తున్నావు బిడ్డ ఏది ఎవరికి ఎప్పుడు ఎలా ఇవ్వాలో ఆ ఈశ్వరునికి అంతా తెలుసమ్మా ఈశ్వరుని చెయ్యి చాలా పెద్దది నీకు తెలుసు కదా నువ్వు ఆ చేతిని తాకావు బిడ్డ ఆ చేతిని తాకి నువ్వు ఎంత సొమ్ము రావాలి అని చెప్పి కోరుకుంటున్నావో అంత ప్రసాదించయ్యా స్వామి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆయన పాదాల దగ్గర కనుక నువ్వు నమస్కరించుకుంటే తప్పకుండా నీ యొక్క కోరిక ఏదైతే ఉందో ఆ కోరికైనా కానీ ఆ యొక్క సంకల్పమైనా కానీ ఖచ్చితంగా తీరుతుంది బిడ్డ ఎప్పుడైనా కానీ ఇంట్లో కూర్చొని నాకు మనశ్శాంతి లేదు నాకు సంతోషం లేదు నేను కోరుకున్నది నాకు ఏది కూడా దక్కడం లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటావే అటువంటప్పుడు ఒక్కసారి నువ్వు గుడికి వెళ్ళి నాకు మనశ్శాంతి లేదు స్వామి అని చెప్పి ఆ భగవంతుని మొహం కల్లే చూసి చెప్పు ఎందుకంటే ఏ వ్యక్తినైనా కానీ ఏ జీవినైనా కానీ భూమి మీదకి పంపించింది ఆ ఈశ్వరుడే కనుక నారు పోసిన వారు నీరు తప్పు తప్పకుండా పోస్తారు అన్న మాట నువ్వు వినే ఉంటావు కదా కనుక ఇప్పుడు వచ్చిన కష్టాలు అనేవి ఏవి కూడా శాశ్వతం కాదు నీకు ఖచ్చితంగా సుఖాలు అనేవి నీ జీవితంలో అడుగు పెట్టబోతున్నాయి కాబట్టి ఈ కష్టం వచ్చి నిన్ను పలకరించింది ఈ యొక్క కష్టాన్ని చూసి భయపడి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు నీ యొక్క సుఖాన్ని తలుచుకొని ఆనందంగా జీవితంలో ముందడుగు వేయి నీ యొక్క మనసుని స్థిమితపరుచుకొని అది నీ యొక్క ఆధీనంలో ఉంచుకొని అంతా కూడా మంచి జరుగుతుంది అని చెప్పి ప్రశాంతంగా జీవితంలో ఆనందంగా ఉండే ప్రయత్నం చెయ్యి నువ్వు కోరుకున్న సొమ్ము అనేది ఖచ్చితంగా నీకు నలభై ఎనిమిది గంటల్లో అందేలా నేను చూసుకుంటాను నీకు అంత మంచి జరిగేలా చూస్తారు నీ వెన్నంటే ఈ బాబా ఉన్నారు అని నువ్వు నమ్మితే చాలు నీకు అంత శుభమే జరుగుతుందమ్మా అని చెప్పి ఈరోజు బాబా గారు మనకి చాలా చక్క సందేశాన్ని అందించారండి మరి బాబా గారు అందించిన ఈ సందేశంలో ఆంతర్యం మీ అందరికీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను అర్థమైంది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి మరి కొంతమంది బాబా భక్తులకు ఈ వీడియోని షేర్ చేయండి మొదటిసారి సాయి పిలుపు ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాము అంతవరకు కూడా బాబా ఆశిస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు ఓం సాయిరామ్